Welcome to Manam TV. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పైన అయితే మరో కేసు అయితే బుక్ అయిపోయింది. ఇప్పటికే తన మీద అక్రమాల మీద అయితే గతంలో కూడా మనం అయితే చూసాం కేసులు. మరి ఇప్పుడైతే కొత్తగా ఏర్పడిన కూటమి తర్వాత కూడా జగన్ పైన అయితే ఆరోపణలు అటెంప్ట్ టు మర్డర్ కింద కేసు అయితే ఫైల్ అయింది. టీడీపీకి సంబంధించిన ఎమ్మెల్యే కె రఘురామ కృష్ణంరాజు గారు అయితే జగన్ మీద మరియు మాజీ ఐపీఎస్ అధికారుల మీద అయితే కేసు అయితే ఫైల్ చేయడం అయింది, అటెంప్ట్ టు మర్డర్. మనతోనైతే రిటైర్డ్ జడ్జి నేరెళ్ళ మారెద్ది సార్ అయితే మనతోనైతే ఉన్నారు. ఒకసారి అయితే మాట్లాడదాం. సార్ నమస్తే సార్. సార్ జగన్ పైన అయితే ఈ రోజు అయితే అటెంప్ట్ టు మర్డర్ కింద అయితే కేసు అయితే ఫైల్ అయింది.
నమస్కారం.
ఏ విధంగా ఉండబోతా ఉంది ముందు ముందు?
ఇది జగన్ గారి మీద పెట్టిన కేసు కాదు. జగన్ గారు కూడా ఒక ముద్దాయి, మూడో ముద్దాయి. మొత్తం 5 మంది మీద పెట్టారు. ఇద్దరు పోలీస్ ఆఫీసర్స్ వర్కింగ్, వాళ్ళల్లో ఒకరు పిఎస్ఆర్ సీతారామాంజనేయులు, మరొకరు పివి సునీల్ కుమారు. వీళ్ళు కాకుండా పి విజయపాల్ అని ఒక రిటైర్డ్ పోలీస్ ఆఫీసరు, మరియు జి ప్రభావతి అని అప్పుడున్న గుంటూరు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్. అయితే 120B, 166, 167, 197, 307, 326 మరియు 465, 506, మళ్ళీ 34 ఇండియన్ పీనల్ కోడ్ సెక్షన్ల కింద ఈ కేసు పెట్టారు. అయితే ఇది గతంలో జరిగిన 3 సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ లేకపోతే ఒక నేరానికి సంబంధించి పెట్టారు కాబట్టి అది ఇప్పుడు 1/7/2024 తర్వాత దీన్ని రిజిస్టర్ చేశారు. కాబట్టి కొత్త చట్టం అమలవుతుంది. కొత్త చట్టంలో ఏంటంటే గతంలో లాగా 167 సిఆర్పిసిలో 15 రోజులు మాత్రమే పోలీస్కి కస్టడీ తీసుకునేదానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఈ కొత్త చట్టంలో సుమారు 60 నుంచి 90 రోజులు కస్టడీ తీసుకోవచ్చు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నప్పుడు 2-3 రోజులు మాత్రమే రిమాండ్ తీసుకోవడం జరిగింది, అది ఎన్ని రోజులు డేస్. కానీ ఇక్కడ ఈ కొత్త చట్టంలో ఎక్కువ రోజులు పోలీస్ కస్టడీ తీసుకునే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు చాలామంది చెప్పేది ఏంటంటే, ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కేసులో జరిగింది కదా, ఆయన మీద మొదట యాంటిసిపేటరీ బెయిల్ వేయటం, రావటం, తర్వాత హైకోర్టుకు పోవటం, హైకోర్టులో ఆయన మళ్ళీ ఇంటర్మ్ బెయిల్ తెచ్చుకోవటం, అది వచ్చిన తర్వాత మళ్ళా రెగ్యులర్ బెయిల్కి వెళ్తే హైకోర్టు ఇవ్వటం, ఇవన్నీ జరిగినాయి. సో ఈ కేసులో కూడా ఆయన యాంటిసిపేటరీ బెయిల్కి పోతారో లేదో మనకు తెలియదు, చూడాలి. యాంటిసిపేటరీ బెయిల్కి పోతే 307కి మామూలుగా అటెంప్ట్ మర్డర్ మాత్రమే చేస్తే 10 ఏళ్ళు శిక్ష. కానీ ఆ అటెంప్ట్ మర్డర్ చేసినప్పుడు విక్టిమ్ గనక హర్ట్ జరిగితే, దెబ్బ తగిలితే లైఫ్ ఇంప్రిజన్మెంట్ కానీ ఇంకా ఎనీ అదర్ ఇంప్రిజన్మెంట్ కానీ చేసే అవకాశం ఉంది. విక్టిమ్ గనక గాయం జరిగితే ఖచ్చితంగా లైఫ్ ఇంప్రిజన్మెంట్ కానీ ఇంకా ఎనీ అదర్ ఇంప్రిజన్మెంట్ కానీ ఇంకా ఫర్దర్ డెఫినేషన్స్ అన్నీ ఉన్నాయి. బట్ ఈ పర్టికులర్ కేసులో అతని గుండె మీద కూర్చొని ఆ సెల్ ఫోన్ యొక్క పాస్వర్డ్ ఇవ్వలేదని ఒత్తిడి చేసి కొట్టారని కూడా ఒక అలిగేషన్ ఉంది. తర్వాత ఆయన ఆర్మీ హాస్పిటల్ హైదరాబాద్లో ట్రీట్ చేయటం ఇవన్నీ తెలిసిన విషయాలే. కాబట్టి ఖచ్చితంగా నాకు తెలిసి సంబంధించి ఒక సీరియస్గానే ఈ కేసు పెట్టారు అనేది మనకు తెలుస్తుంది. అయితే అరెస్ట్ చేస్తారా లేదా, అరెస్ట్ చేస్తే మళ్ళీ సింపతి పెరిగే అవకాశం ఉంది, అంటే రీజన్ రివెంజ్ కింద అరెస్ట్ చేశారని. అయితే ఇప్పుడు చాలామంది చెప్పేది ఏంటంటే ఇది రాజకీయంగా చంద్రబాబు ప్రభుత్వం సరిగా పనిచేయటం లేదని ఇటు అంబటి రాంబాబు ఇతర నాయకులు ఏ విధంగా క్రిటిసైజ్ చేస్తున్నారో దాన్ని పక్కకు నెట్టేయడానికి రాజకీయంగా అనేక విమర్శలు వస్తున్నాయి. తల్లి వందనం, తల్లి ఒక తల్లికి వందనం అనే దాంట్లో ఒకరికి ఇస్తారా, అంతమందికి ఇస్తారా, సూపర్ 6 వస్తుందా లేదా, పోలవరం వస్తుందా లేదా, లేకపోతే ఎయిర్పోర్ట్లు కడతారా లేదా, బెంచ్ ఇస్తారా లేదా కర్నూలుకి, అమరావతి అసలు వాళ్ళు అనుకున్న విధంగా జరుగుతుందా లేదా, అందరు ప్రజలు కూడా చాలా రెడీగా ఉన్నారు వెంట వెంటనే కావాలని.
తల్లికి వందనం అని
సో ఇట్లాంటి రాజకీయ విమర్శలు వచ్చే రోజుల్లో ఇలాంటి కేసులు పెట్టి అరెస్టులు కనుక అటువంటి ఏదైనా జరిగితే ఖచ్చితంగా అది డైవర్ట్ అవుతుంది.
సార్ ఏమంటే ఇప్పుడు సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి అందించడంలో వీళ్ళు అడుగుతున్న ప్రశ్నిస్తున్నారని ఇప్పుడు వేసిన కేసు అనుకోవచ్చు. ఎందుకంటే ఆల్మోస్ట్ చాలా రోజుల తర్వాత వేసారు కేసు.
అది తప్పండి, అది తప్పు, మీరు చెప్పేది తప్పు. ఎందుకంటే లిక్కర్కి సంబంధించి వాసుదేవరెడ్డి మీద ఆల్రెడీ ఒక కేసు ఫైల్ అయింది.
ఓకే
సో ఆయనకి హైకోర్టులో బెయిల్ రాకపోయినా కానీ ఆయన అరెస్ట్ చేయలేదు. కాబట్టి రీజన్ రివెంజ్ కింద వస్తుందా, లేకపోతే చట్టం తను పని చేసుకుపోతుంది, రెడ్ బుక్ ప్రకారం ఎవరి మీద అయితే ఏ అయితే అన్యాయాలు చేశారో వాటి ప్రకారం ఇప్పుడున్న కొత్త చట్టాలని వచ్చినటువంటి ఫెసిలిటీస్, పవర్స్, పోలీస్కి ఎక్కువ పవర్స్ ఉన్నాయి కాబట్టి పరిశోధన చేసి సాక్ష్యం సేకరించి శిక్షలు పడేదాకా త్వరితగతిన న్యాయాన్ని చేసేదానికోసం చేశారనేది చూడాలి. మరి
సార్, ఇప్పుడు రెడ్ బుక్ అని మీరు అన్నారు కదా, నిజంగా కక్ష సాధింపు చర్యలు చేస్తుందని అనుకోవచ్చా టీడీపీ?
ఇప్పుడు రెడ్ బుక్లో నోట్ చేయటం అనేది చట్ట వ్యతిరేకం కాదు. నోట్ చేసుకొని వాళ్ళకి అప్పుడున్న పరిస్థితుల్లో రాజకీయ కారణాలు కావచ్చు, సామాజిక కారణాలు కావచ్చు, ఎలక్షన్ ఇంపార్టెంట్ అయి ఉండొచ్చు, అప్పుడు కేసులు పెట్టలేకపోయి ఉండొచ్చు. కేసులు ఎప్పుడైనా పెట్టచ్చు, లేట్ అయింది కాబట్టి అంత మాత్రాన అది కక్ష సాధింపు అనటానికి లేదు. కానీ అసలు నిజంగా జరిగిందా లేదనేది ఇంతవరకు రామకృష్ణరాజు మీద పెట్టిన కేసు తీర్పు కాల. ఆ తీర్పు అయితే ఆయన తప్పు చేశాడా, ఈయన తప్పు చేశాడా, ఎవరు తప్పు చేశాడా అనేది మనం చెప్పొచ్చు. పరిశోధన చేసి సాక్ష్యాలు సేకరించి కోర్టులో రుజువు చేస్తే తప్ప కేసులు కేసులుగానే ఉంటాయి, ముద్దాయిలాగానే ఉంటారు. కానీ అది నేరస్తుడు కాదు.
సరే, ఇప్పుడే కేసు పెట్టడానికి గల కారణం ఏముంది? అంటే గతంలో కూడా పెట్టచ్చు కదా, ఇప్పుడే పెట్టడానికి గల కారణం ఉంది. ఒకవేళ ఇప్పుడు జగన్ గారికి ఒకవేళ నేరము నిరూపణ చేస్తే ఏ విధంగా ఉండబోతా?
నేరం అప్పుడే రుజువైందండి. ఇప్పుడు ఎఫ్ఐఆర్ కట్టారు, ఇన్వెస్టిగేషన్ చేయాలి, సాక్ష్యాలు సేకరించాలి, కొంత టైం పడుతుంది. ఇప్పుడు పెట్టినంత మాత్రాన అదేదో వెంటనే అయిపోద్దని అనుకుంటే అది పొరపాటు. కాకపోతే నాన్ బెయిలబుల్ వారెంట్ తీసుకొని లోపల పెట్టేదానికి అవకాశం ఉన్న సెక్షన్లు పెట్టారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు కొన్ని రోజులు తప్పించుకొని యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. పిన్నెల్లి దాంట్లో అదే జరిగింది కదా, ఇందాక అనుకున్నాం కదా. అట్లనే ఇప్పుడు పెట్టారు కాబట్టి అదేదో ఇప్పుడు పెట్టిన వెంటనే అది నేరం జరగలేదని కాదు, జరిగిందని కాదు.
దీంట్లోనే చూసుకున్నట్లయితే ఐపీసీ మాజీ ఎవరైతే రిటైర్డ్ ఐపీసీ వాళ్ళు కూడా ఆఫీసర్స్ కూడా ఉన్నారు. ఒకవేళ వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది? ఎందుకంటే ఉన్నత పదవిలో ఉండి కూడా ఇలాంటివి చేయడము ఎలా చూడొచ్చు?
చట్టం ముందు అందరూ సమానులే. పదవిలో ఉన్నా పదవిలో లేకపోయినా ఆయన మాజీ ముఖ్యమంత్రి లేకపోతే ప్రస్తుత ముఖ్యమంత్రి అనేది కూడా దానికి సంబంధం లేదు. చట్టం ముందు అందరూ సమానులే. అయితే కొన్ని సందర్భాల్లో ఏమైతే మనకున్న కుల మత జాతి భేద దాని భేదాల వల్ల కొన్నిసార్లు అన్యాయం జరిగే అవకాశం ఉంటుంది కొంతమందికి. అంత మాత్రాన చట్టం అనేది ఎవరికో చుట్టంగా ఉంటుందంటే అది సమంజసం కాదు, కరెక్ట్ కాదు. ఇందిరాగాంధీ లాంటి వాళ్ళు పెద్ద పెద్ద నాయకుల్ని కూడా లాలూ ప్రసాద్ యాదవ్, మన చరణ్ సింగ్ బిడ్డలు చాలామంది జైలుకు పోయారు, వచ్చారు. కాబట్టి దాన్ని బట్టి మనం ఏదో ఊహించుకుంటాం అనేది పొరపాటు.
సార్, ఇప్పుడు గతంలో కూడా జగన్ గారికి కేసులు ఎదుర్కోవడం కొత్త ఏం కాదు, తను కూడా వెళ్ళాడు, జైల్లో కూడా ఉండి వచ్చిన వ్యక్తి. ఒకవేళ ఇప్పుడు కూడా కక్ష సాధింపు చర్యలు చేస్తున్న ఒకవేళ అనుకుంటే, ఒకవేళ జైలుకి వెళ్ళినా కానీ ఏ విధంగా ఉండబోతుంది ఏపీలో?
సుమారు 40% ఓట్లు జగన్ గారికి వచ్చినాయి. 4 సీట్లు వచ్చినా ఎంపీలు అక్కడ బీజేపీకి సపోర్ట్ చేశారు. కాబట్టి రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా బలంగల్ల పార్టీనే. ఏదేదో ప్రతిపక్షం అనేది అసెంబ్లీలో లేనంత మాత్రాన ప్రజల్లో పూర్తిగా కనుమరుగైపోయిన పరిస్థితి అయితే లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా మనం చెప్పాల్సింది ఏంటంటే ఒక హైడ్ అండ్ సీక్ గేమ్ అనేది జరుగుతుంది రాజకీయ పరమపద సోపాన పటాల్లో. ఎలా మింగుతాం, మళ్ళీ బయటపడటం, మళ్ళీ పైకి రావడం అనేది జరుగుతుంది. భవిష్యత్తు ఏం జరుగుతుందో తెలియదు. కానీ రెండు రాష్ట్రాల ప్రజలు లేదా ఆంధ్రప్రదేశ్ ప్రజలు సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా జరగాలని ఆకాంక్షిస్తున్నారు. కాబట్టి నేను మీ అందరి తరపున లేకపోతే మీ వేదిక తరపున మేము కోరేది ఏంటంటే, దయ ఉంచి దీన్ని పక్కన పెట్టి ఈ పోరాటాన్ని లేకపోతే ఇట్లాంటి కక్ష సాధింపు చర్యలు కానీ లేకపోతే కేసుల విషయంలో కానీ చట్టపరంగానే మాత్రమే వెళ్ళండి. ఎవరైనా దుర్వినియోగం చేస్తుంటే అధికారాన్ని ఖచ్చితంగా దాని మీద చర్యలు జరగాల్సిందే.
సార్, ఇప్పుడు దాదాపుగా 9 సెక్షన్ల పైన అయితే పెట్టడం అయితే జరిగింది. A3 అయితే జగన్మోహన్ రెడ్డి అయితే ఉన్నారు. ఈ 9 సెక్షన్ ఏ విధంగా ఉండబోతా ఉన్నాయి, జగన్మోహన్కి ఎలాంటి ప్రభావితం కలిగేటట్టు ఉంది?
అన్ని సెక్షన్స్ కూడా సీరియస్ సెక్షన్సే. ఆల్రెడీ మీకు చెప్పాను, హయ్యెస్ట్ సెక్షన్ 307 కింద 10 years దాకా ఉంది.
ఓకే.
హర్ట్ జరిగిందని చెప్తున్నారు కాబట్టి లైఫ్ కూడా ఇంప్రిజన్మెంట్ ఉంది. ఇంకా మిగతా సెక్షన్లన్నీ పెద్ద పెద్ద సెక్షన్లే పెట్టారు.
డిశ్చార్జింగ్ ఆఫ్ డ్యూటీస్లో తప్పులు జరిగినాయి అని. పోలీస్ ఆఫీసర్స్ అయి ఉండొచ్చు, లేకపోతే రిటైర్ అయిన ఆఫీసర్స్ అయి ఉండొచ్చు, వాళ్ళందరూ అధికార దుర్వినియోగం చేశారని కూడా వచ్చింది. ఇంకా ఫర్దర్ ఎవిడెన్స్ జరిగితే దాంట్లో ఇంకా ఏదైనా వస్తే స్టేట్మెంట్స్ ప్రకారం కొత్త సెక్షన్లు కూడా రావచ్చు. జగన్ గారికి కొత్త ఏం కాదు. ఇప్పుడు మనం అందరూ కూడా కులమత జాతి భేద ధన భేదాలు పక్కన పెట్టి హాయిగా ప్రతివాడు రాజకీయంగా ఏదో విధంగా పవర్లోకి రావాలని చూసేవాళ్ళే. ఎంతమంది మారిపోవటం లేదు. సో ఎవరెవరు మారుతారు, గతంలో ఏం జరగబోయే లాగా భవిష్యత్తులో ఏం జరుగుతుందో మనం చెప్పలేం.
సరే, ఇంకొక కేసు కూడా మనకైతే జగన్ మీద పెడదామన్న ఆలోచన టీడీపీ వాళ్ళు అయితే ఉన్నారు. ఇక్కడ తెలంగాణలో ఏదైతే ఫోన్ ట్యాపింగ్ ఏదైతే ఉందో అది కూడా ఏపీలో కూడా జగన్ గారు చేశారు అని ఆరోపిస్తూ ఉన్నారు. ఒకవేళ ఆ కేసు కూడా తీసుకొని వస్తే ఏ విధంగా ఉంటుంది?
ఏ కేసులో అయినా చట్టపరంగానే జరగాలి. టెలిఫోన్ ట్యాపింగ్ అనేది పెద్ద నేరంగా లేదు, 3 years పనిష్మెంటే ఉంది దానికి. కాకపోతే పబ్లిక్ ట్రస్ట్ మీద క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ కింద కనుక అది వస్తే అది సీరియస్ నేరం అవుతుంది. Right to freedom of speech and ఎక్స్ప్రెషన్ని violate చేసింది కాబట్టి, రాజ్యాంగ హక్కులు భంగం కలిగినాయి కాబట్టి అది సీరియస్గా తీసుకుంటారు.
సార్, ఇప్పుడు ఒకవేళ సాక్ష్యాధారాలు ఏవైతే ఇంకా వాళ్ళు సేకరించాల్సి ఉన్నాయి కదా, దాంట్లో యాంటీగా జగన్కి ఏమన్నా వస్తే లేకుంటే జగన్కి పాజిటివ్గా వస్తే ఏ విధంగా ఉంటుంది? అంటే యాంటీగా వస్తే ఏ విధంగా ఉంటే, ప్లస్ అంటే ఆయనకు అనుకూలంగా వస్తే ఏ విధంగా ఉంటుంది?
పరిశోధన చేసిన తర్వాత వచ్చిన సాక్ష్యాలను బట్టి ఆయనకి వ్యతిరేకంగా సాక్ష్యాలు వస్తే ఛార్జ్షీట్ వేస్తారు, కేసు ట్రయల్ జరగద్ది, శిక్ష పడుతుంది. ఆయనకు అనుకూలంగా సాక్ష్యాలు వస్తే వాళ్ళే పోలీసు వాళ్ళే ఆ కేసు విత్డ్రా చేసేదానికి అవకాశం ఉంది. లేకపోతే ఫాల్స్ కేసు అని పెట్టచ్చు. లేకపోతే కోర్టుకు వెళ్ళాయా ఈ సాక్ష్యాలు సరిగా లేవు, ఇంగ్రీడియంట్స్కి సంబంధించి ఏవి కూడా రాలేదు, ఈ సెక్షన్లు అన్యాయంగా నా మీద మోపారు, ఇది రీజన్ రివెంజ్ కాబట్టి కొట్టేయమని అడుగుతారు, కోర్టు తీర్పిస్తుంది.
జగన్మోహన్ రెడ్డి A3 అయితే ఇప్పటికైతే ఫైల్ అయిన ఏదైతే కేసు అయితే ఉందో అటెంప్ట్ టు మర్డర్ కింద టీడీపీ ఎమ్మెల్యే మనకి చూసుకున్నట్లయితే రఘురామకృష్ణరావు అయితే ఫైల్ చేశారు. దీని మీద కూడా మరి ఇంకా వాళ్ళు సేకరించాలి. మరి అక్కడ ఉన్న ఎటువంటి ఆరోపిస్తున్నారు కదా, వాటికి నిజాలు ఏంటి, అనిజాలు ఏంటి అనేది కూడా సాక్ష్యాధారాలు ఏవైతే ఉంటాయో సాక్ష్యాధారాలు కూడా సేకరించి మరి జగన్కి ఏ విధంగా ముప్పు ఉండబోతుంది, ఒకవేళ జగన్కి మీద ఆరోపణలైనా లేకుంటే నిజాలైనా అని అయితే ముందు ముందు అయితే తెలుసుకోవాల్సి ఉంది.